ఇరాన్పై మా లక్ష్యాలకి మించి దాడులు చేయం. కాకపోతే ఇరాన్లో ఉన్నటువంటి అణు కేంద్రాల్ని అలాగే బాలిస్టిక్ క్షిపణులు తయారు చేస్తున్నటువంటి కేంద్రాన్ని మాత్రం మేము నాశనం చేస్తాం. మా రెండు లక్ష్యాలు ఇవే. ఈ రెండు లక్ష్యాలు నెరవేరిన తర్వాత ఇరాన్పై ఎటువంటి దాడులు ఉండవు. ఎందుకంటే ఇరాన్ అణ్వాయుధాలు గనక తయారు చేస్తే అది మొట్టమొదటిగా మాకే ప్రమాదం, ప్రపంచానికి ప్రమాదం, పశ్చిమాసియా మొత్తానికి ప్రమాదం అంటూ ఈరోజు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అయితే ఇంటర్నేషనల్ మీడియాతో మాట్లాడడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా చేసినటువంటి దాడుల్ని చారిత్రక విజయంగా చెప్పుకోవచ్చు. అమెరికా సరైనటువంటి సమయంలో దాడి చేసింది. ఇంకా పూర్తిగా ఇరాన్లో ఉన్నటువంటి 5 అణు కేంద్రాల్ని నాశనం చేస్తాం. అలాగే 400 కేజీలు శుద్ధి చేసినటువంటి యూరేనియాన్ని కూడా మేము పూర్తిగా ధ్వంసం చేసిన తర్వాతనే మా యొక్క లక్ష్యాలు నెరవేరుతాయి. అంతవరకు మా దాడులు అయితే కొనసాగుతాయి. అయితే దాదాపు మా లక్ష్యాలను అయితే చేరుకోవడానికి దగ్గరలోనే ఉన్నామంటూ నెతన్యాహు అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు అమెరికా ఏదైతే దాడి చేసిందో ఫార్డో అణుకేంద్రం పైన, అక్కడ యూరేనియం అయితే లేనట్లు తెలుస్తుంది. దాడైతే అక్కడ బంకర్ బ్లాస్టర్ బాంబులతో దాడి చేసింది కానీ అక్కడ చాలా వరకు పెద్ద గొయ్యి కూడా ఏర్పడింది. కానీ మరి యూరేనియం ఏమైనట్లు, అక్కడ సెంట్రిఫ్యూజులు కూడా లేవు, అలాగే మిగతా పరికరాలు కూడా లేవు. ఎందుకంటే ఇరాన్ అంతకు ముందు రోజే అంటే 19, 20వ తారీఖు మధ్యలో వచ్చినటువంటి రాత్రే 16 కార్గో లారీల ద్వారా అంటే ఈ ట్రక్కుల ద్వారా అలాగే ఈ బుల్డోజర్ను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి మొత్తం పరికరాలను అయితే తీసుకుని వెళ్ళిపోయింది. అలాగే ఇప్పుడు యూరేనియం కూడా చాలా వరకు ఎక్కడ దాసిందో తెలియలేదు. కాకపోతే అది మాకు తెలుసని ఇజ్రాయెల్ అయితే చెబుతోంది. ఆ తెలిసినటువంటి ప్రదేశంపై మేము దాడి చేస్తాం. ఆ దాడి చేయడానికి ముందు ఇక్కడ మిగతా అణు కేంద్రాల్లో ఉన్నటువంటి అన్నింటినీ నాశనం చేశాక ప్రజలకి ఎటువంటి ముప్పు లేని దగ్గర ఇప్పుడైతే ఈ యొక్క యూరేనియాన్ని అయితే మేము నాశనం చేస్తామంటున్నారు. ఒకవేళ దాని మీద కనుక దాడి చేస్తే రేడియేషన్ విపరీతంగా వచ్చేస్తుంది. ఆ రేడియేషన్ వల్ల చాలా మంది ప్రజలైతే తీవ్ర ఇబ్బందులకు గురవుతారు.